సో అలాగే నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో గవర్నర్ నారాయణ గారు వచ్చారు అంటే అది ఒక ఆర్డర్. సో నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సేవా తత్పరుడుగా అందరి మనసులో నెంబర్ వన్ స్థానాన్ని అలంకరించుకున్నటువంటి సేవా తత్పరుడు నారాయణ గారికి so special welcome to Narayana గారు. సో ఏంటంటే ఈరోజు ఒక ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనసా వాచ ప్రతి ఒక్కరిని నా వాళ్ళు అనుకునే ఒక మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజా ప్రతినిధుడిగా ప్రజల కోసం ఈ పాట పడుతూ ప్రజలందరూ నా వాళ్ళు అనుకుని ఒక సుఖ సంపన్న నిర్వచనంగా భావిస్తున్నాం. నాన్న అనుకున్న వాళ్ళందరూ నా వాళ్ళు అనుకునే వ్యక్తి. సో ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నటువంటి ప్రతిభ ప్రతిభ ప్రజల పట్ల ఆయన ఉన్నటువంటి గౌరవం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. మనిషి మనిషిగా మనిషి మనిషితో ఎప్పుడూ కలవాలని, ప్రజలకు ఎలాంటి కష్టాలు వచ్చినా నేను ఆదుకుంటానన్నట్టు భరోసా ఇచ్చే సో రెడీ స్టార్ట్ చేద్దాము. ఈరోజు మనది మనదిగా భావించారు కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని తన గెస్ట్గా రావడం we feel so happy. Thank you sir and thank you so much.
సో రవి సార్ వస్తే ఎక్కడ కూర్చోబెడతావు? మాస్టర్ గారు వస్తే కూర్చోబెట్టాలి కదా. మాస్టర్ గారికి సీట్ అరేంజ్ చేయండి. సో లేదంటే ఇక్కడ పక్కన సోఫాలు సార్ వాళ్ళకి అరేంజ్ చేయండి పక్కన. సో ఈరోజు మార్నింగ్ నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క కాంపిటీషన్ చాలా అద్భుతంగా జరుగుతుంది. దాదాపు ఈ యొక్క ముప్పై నలభై సోలోస్ మీ యొక్క కోఆపరేషన్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని మా నమ్మకం. So thank you so much. తర్వాత అందరూ వెళ్ళి కూర్చోండి ప్లీజ్, దయచేసి. బాబు సౌండ్ మారిపోయింది, ఒకసారి చూడవా? ఉందండి, దయచేసి అందరూ కోఆపరేట్ చేస్తారని అనుకుంటున్నాం. సో రాజకీయవేత్తలు మనం మన మనిషిగా వచ్చారు ఆయన. సో ఆయన్ని కూడా డిస్టర్బ్ చేయకండి, దయచేసి వెళ్ళి కూర్చోండి. ఆయనతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెనకల కుర్చీలో కూర్చొని మరీ చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. సుధాకర్ నాయుడు గారు మనతో పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయడం we feel so happy. అలాగే డాన్సర్ పవన్ గారు, కాంట్రాక్టర్ నాగరాజ్ గారు. భయ్యా మీరు ఆ సిస్టమ్ అటుగా వెళ్ళిపోతే నాకు పెట్టడం కష్టమవుతుంది ఇలా ఆలోచించండి. సో అలాగే ఈ యొక్క కార్యక్రమం సమాప్తం.
Ustad Ismart Shankar alias Double Smart. Made in Old City.
కార్తే దిమ్మ తిరిగిపోవాలి.
అది అది లెక్క. ఎలా అనిపిస్తుంది?
నేను నేను అప్పటి నుంచి అందరూ డ్యాన్స్ చూస్తున్నా. సార్ ఇప్పుడు వచ్చారు కదా, సార్ చెప్తారు ఇప్పుడు చూసి.
అదే కదా, సార్ అడుగుతాం. సరే సార్ని అడుగుదాం ఎలా ఉందో. సార్, అంతా మీ పరిపాలన ఎలా ఉంటే అలాగే ఉంటుంది. సో మా డ్యాన్స్ ఎలా ఉందో చెప్పండి.
నాకు నాకు ఈ అమ్మాయి డ్యాన్స్ చూస్తేనే అమ్మాయి ఫ్యాన్స్ అయిపోయి సెల్ఫీ కావాలనుకుంటున్నా అమ్మాయి.
Okay,
please selfie ఇస్తావా? Okay.
lovely lovely lovely. So selfie తీసుకునే అర్హత ఉంది అంటే మార్నింగ్ మాస్టర్ గారు కూడా చెప్పారు, నెక్స్ట్ లెవెల్లో అమ్మాయి వెళ్తుంది అని చెప్పేసి, నెక్స్ట్ డి జూనియర్స్ అవుతారని చెప్పారు. మంచి యాటిట్యూడ్ అమ్మాయిలో ఉంది అంటే అది నిజంగా వరప్రసాదం అని చెప్పాలి. అలాంటి టాలెంట్ని బయటికి తీసుకురావడమే.
చాలా పెద్ద టీం కూడా కాంపిటీషన్ చేయొచ్చు. అంత సింక్, అంత క్లారిటీగా. ఒకటి మిస్టేక్ మిస్ అయింది, అది అవుతుంది సహజం. కానీ అన్నీ మా అవుతే కూడా మళ్ళీ క్యారీ చేశారు కదా, అది హ్యాట్స్ ఆఫ్. సో చాలా ఈ
ఇంత మాత్రం చాలదా? సో అలాగే ప్రజలందరినీ కూడా నా వాళ్ళు అనుకుని ప్రజారంజకంగా ప్రజల సేవ నేనంటూ నీ వెనకాల ఉంటాను, మీతో పాటు నేను ఉంటాను అంటూ ఈరోజు ఇంతమంది మిమ్మల్ని చూస్తూనే కేరింతలు కొడుతున్నారు అంటే మీలో వాళ్ళకి ఎంతగా నచ్చి ఉంటారో అర్థమవుతుంది. నిజంగా మీ మాటల్లో రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా మా తమ్ముడు రవి, అదేవిధంగా నాతో పాటు నేను ఏమి చెప్పితే అది నువ్వు ఉండన్నా ముందు నీ వెనక మేము ఉంటామని చెప్తున్నా. జగ్గంచెరు ప్రతాప్, ఎంకే చౌదరి నాతో పాటు పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా.
సో దయచేసి పైకి రండి ప్లీజ్.
ఎందుకు ఈ మాటల్లో గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఎవరో తెలియని విషయం ఇక్కడ. కానీ ఎంతో మంది ఎన్నో విధాలుగా గుమ్మనూరు ఫ్యామిలీ గురించి ఎన్నో చెప్పినారు. కానీ ఆ రోజు ఎన్నికలు కోరున్నా కూడా R R dance R R dance academy opening రోజు ఏమైనా కానీ గుమ్మనూరు నారాయణ అన్నతో ఓపెనింగ్ చేయాలనే ఒక ఉద్దేశంతో కేసులు పడతామని కూడా లెక్క చేయకోకుండా నా పోస్టర్కి పాలాభిషేకం చేసిన మా తమ్ముడు రవికి, తమ్ముడు రవి, ఇలాంటి ప్రోగ్రాంలు ప్రతి సంవత్సరం చేయి, నీకు మా టీం ఎందరూ అండగా ఉంటామని చెప్పి ఈ రోజు నీకు సపోర్ట్గా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు నుంచి అదే మన సోదరుడు, ఈ టీంలో ఒక సోదరుడు నా బర్త్డే ఫంక్షన్ రోజు ఆ రోజు డ్యాన్స్ కోసం వచ్చి బైక్ లో కిందకు పడి ఒక చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయినట్టు తెలిసింది. తమ్ముడు ఆ రోజు ఇప్పుడు వస్తే అడిగిన మా తమ్ముడు వచ్చినాడు ఇంటికి, ఆ తమ్ముడు కూడా ఇక్కడ లేకపోవడం నాకు చాలా బాధాకర విషయమని చెప్తున్నాను. ఈరోజు ఆ తమ్ముడు కుటుంబానికి కూడా నా వంతుగా ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఖర్చుగా ఇస్తానని చెప్పి ఈ రోజు రవి తరపున ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా గుమ్మనూరు ఫ్యామిలీని ఆదరించిన మీలాంటి నాయకులు, మీలాంటి గుత్తి మండలంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరికి ఎప్పటికీ మా ఫ్యామిలీ రుణపడి ఉంటామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జయరామ్ అన్న ఎప్పుడు చెప్పేవాడు నాకు, జయరామ్ అన్న ఒక్కటే చెప్తాడు, గుత్తిలో ఏమి కావాలన్నా వాళ్ళకి వెంటండి ఎంతవరకైనా సహాయం చేసేదానికి నేను ముందుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పైనుండి ఈ ముగ్గురే కాదు, కిందున్న నా అన్నదమ్ములు మొత్తం, కిందున్న నా అన్నదమ్ములు మొత్తం నా వెంట ఎప్పుడు ఉంటారు కాబట్టి ఈ రోజు గంటా పదంగా చెప్తున్నాను ఈ విషయం మీ అందరికీ. ఏమంటే ఈ ప్రేమ, ఈ ఆప్యాయత ముందు నేను చేసిన సహాయం చిన్నదే, ఈ రవికి నేను చేసిన సహాయం చిన్నదే అని చెప్పి ఈరోజు నేను చెప్తున్నా. నేను ఇచ్చిండేది యాభై వేల రూపాయలు, మా ఫ్రెండ్స్ ఇచ్చిండేది యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు మేము ఇచ్చిండేది. కానీ ఈ తమ్ముడికి ఎంత చేసినా తక్కువ అని చెప్పి ఈ రోజు నేను మీకు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. అదే మన మాస్టర్, ఈ రోజు మాస్టర్ కూడా మాతో పాటు పైకి వస్తే బాగుంటుంది. మీకు కూడా మేము మాస్టర్ని చూశాను, కానీ ఇలా కలుసుకుంటాను మా రవి తమ్ముడు ద్వారా అనుకోని నేను ఎప్పుడు అనుకోలేదు. అన్నా, ఈ రోజు మా గుత్తికి రావడం మీరు చాలా మంచి విషయం. ఇలాంటి ప్రోగ్రామ్స్ కి మేము రవికి ఎప్పుడు మేము తోడుగా ఉంటాం, మీరు రవికి తోడుగా ఉండాలనేదే నా కోరిక అని చెప్పి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మీకు ఇంకో విషయం చెప్పాలా, నేను కాలేజీకి వస్తూ గుంతకల్ కాలేజీ చదువుతున్నప్పటి నుంచి నాకు ఒక మిత్రుడు ఉన్నాడు. ఆ మిత్రుడే బాలయ్య. నేను ఎందుకు ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆ రోజు డ్రైవర్ బాలయ్య ఈయన. ఆ రోజుల్లో డ్రైవర్ బాలయ్య మా తమ్ముడు, మా ఫ్రెండ్ బాలయ్య. కానీ ఈ రోజు ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు మా మా ఫ్రెండ్ అంటే నాకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈ రోజు మీ అందరికీ తెలుసుకుంటున్నా. బాలయ్య ఒక్కొక్కరి బాలయ్య గుంతకల్ తొణుకులు తొణుకులు అని చెప్పి చెప్తే ఇంకా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చిన పిల్లలకు పెద్దలకు పాదాభివందనం. అలాగే ఈ డ్యాన్స్ అకాడమీ ఆర్ఆర్ రవి ఆ, ఎక్కడో ఉన్న కళని గుత్తిలో దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కళాకారులు అయితే డాన్సర్స్ చాలా మంది తీసుకొస్తున్నాడు. అలాగే అన్న ఇప్పుడు వరకు మిత్రులు ఉన్నారు కదా, నేను ఎప్పుడే కానీ అన్న అనుకుంటున్నాను. Thank you so much అన్న. అలాగే ఒక చిన్న విషయం చెప్తాను గైస్, మీరు అనుకునొచ్చు ఆ చిన్న ఆటంకాలు జరిగే అభిమాని. గుమ్మనూరు అంటే నేషనల్ కాదా, ఇంటర్నేషనల్. గుమ్మనూరు జయరామన్న లోకల్ ఎమ్మెల్యే, ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్. ఢిల్లీలో నువ్వేంటంటే నేనేంటన్న వ్యక్తి. కాకపోతే ప్రతి ఒక్కరు అంటారు కదా, వాళ్ళ దగ్గర రాయలసీమలో ఫ్లాక్స్నిక్స్ అంటారు. ఏడా ఫ్లాక్స్నిక్స్ ఎప్పుడో అంతరించిపోయింది రా ఫ్లాక్స్నిక్స్. రాయలసీమ రత్నాల సీమ, సీమ అంటే కుత కుతలాడుతుంటది అనుకున్నారా? ప్రేమ, ప్రేమలకు పట్టింపు. ఒక మాట ఇస్తే ఇప్పుడు నారాయణ అన్నాడు కదా, రవి ఎప్పుడో చేసింది, ఇప్పుడు ఇంత ముందు ముందు కాళ్ళ చెప్పాడు. అది that is Rayalaseema అంటే తెలుసుగా. బాలయ్య జీటీఎల్ పోత పోతనా. అలాగే మాస్టర్ శ్రీదేవి డ్రామా కంపెనీలో చాలా దూరం పోయాను, కలుద్దామన్నా ఆ రోజు టైం లేదు. Thank you so much master. తర్వాత ఒక చిన్న ఫన్నీ విషయం చెప్తా. చాలా మంది వీరికి కలిసి వస్తుంది నక్క దొక్కుతారనుకుంటారు. దాని నక్కని దొక్కినా తలరాత మారదు, మనం మారాలి. ఎవరేమనుకుంటారో పక్కన పెట్టు. కామెంట్లో మన కుటుంబ సభ్యులే, పొగుడుతులు మన కుటుంబ సభ్యులే. ఎవ్వరు నాలా ఈ పొద్దు నారాయణ పక్కన నిలవన్నానంటే ఎప్పుడో జరిగిన విషయాలు నాకు గుర్తులేదు, కానీ ఈ రోజు ఇంతమంది ముందు చెప్పాడు. Thank you so much Narayana. అలాగే నాకు అవకాశం ఇచ్చిన మా నారాయణకి, స్టేజ్ మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను మీ బాలయ్య జీటీఎల్, తెలంగాణలో బాలయ్య, అనంతపురం జిల్లా బాలయ్య జీటీఎల్ చాలు. నాకు చాలా మంది అంటున్నారు ఎంత సంపాదించుకున్నామని. బాగా టైం చాలా ఉంది, మళ్ళీ మధ్యలో వస్తా, చాలా ఉన్నాయి. దాచాం కుప్పలు కుప్పలు దాచాం.
ఆ ప్రైజ్ మనీ మా రవికి ఇచ్చేసి, ఏమంటే టైం లేట్ అయింది కాబట్టి ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందుకోసము శ్రీధర్, చైతు, బాలాజీ.
సో ఒకసారి క్లాప్స్ అండి ప్లీజ్, ఎందుకంటే ఇంత కార్యక్రమం జరుగుతుంది అంటే ప్రైజ్.
తోడుగా ఉండే అన్నగారికి చేస్తున్న సన్మానం. సో సో ఈరోజు నారాయణ గారు చెప్పినట్టుగా అందరిలోనూ ఒక మంచి మనిషిగా తను ఉండడం అంటే మనందరూ ఆయనకు తోడుగా ఉండడమే. సో ఎప్పుడు మనం ఆయనకు తోడుగా ఉంటామని మనం ఆయనకు సార్ ఒకసారి ఓపెన్ చేయండి సార్, ఏంటో మాకు కూడా తెలియదు. మీ మీద ప్రేమ ఎంత ఉందో ఆ ప్రేమ చూపించాలని మేము ఈ యొక్క ఫోటో ఇచ్చాము.
గుత్తి గుత్తి తుణుకులు తుణుకులే.
సో గుత్తి పట్టణానికి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి, ప్రజల పట్ల ప్రజలకు ఉన్నటువంటి ప్రేమను తను ఒక అన్నగా పంచుతున్నటువంటి తరుణం నిజంగా చాలా ఆనందకరం. సో ఈ యొక్క ఫోటో మీరు గుర్తుగా పెట్టుకోవాలని మా ఆర్ఆర్ డాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి మీకోసం ఇస్తున్నాం. సో దయచేసి ఇది యాక్సెప్ట్ చేయాలి. సో నారాయణ గారు ఓపెన్ చేస్తారంటే చూద్దాం. నిజంగా అందరితో ఇంత ప్రేమగా ఉంటే ఎవరు కాదనుకుంటారు అనిపిస్తుంది. సో చౌదరి గారు, thank you so much.
యాక్సిడెంట్లో నా దెబ్బతిన్న అభిరామ్ మాస్టర్కి మన రవి తరపున, మా జయరామ్ అన్న తరపున ఇరవై వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి రవికి చేతుల మీదుగా రవికి ఇస్తున్నాను. వాళ్ళ కుటుంబానికి అందజేస్తాడని నా మనవి. Thank you ఎందుకు తమ్ముడు, ఆ రోజు నువ్వు నాకు చేసిన సహాయానికి నీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను నేను తెలియజేసుకుంటూ మా గుమ్మనూరు ఫ్యామిలీని మీరు ఎప్పుడు ఆశీర్వదిస్తారని చెప్పి మీ అందరి నమ్మకంతో నేను ఎప్పుడు మీకు అందుబాటుగా మీకు తమ్ముడుగా ఒక అన్నగా ఉంటానని చెప్పి ఈ రోజు సవినయంగా తెలియజేసుకుంటున్నా.
So thank you so much.
క్లాస్కి ఎవరు పంపించరు. థౌజండ్ రూపీస్ ఫీజు ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఒక ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయి. పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ డ్యాన్స్ పంపించడానికి వెనకాల ముందు చూస్తూ ఉంటారు. సో అలాంటిది మీరు ఏం తోచకుండా వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ మీరు ఇచ్చిన ఇస్తున్నారు అంటే ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. డ్యాన్స్ అంటే చాలామందికి ఇష్టం లేదు సార్. నార్మల్గా డ్యాన్స్ అంటేనే సైడ్లో పక్క సైడ్లో పెట్టేస్తారు అందరూ. ఆ వాడు డ్యాన్సరా, అది ఎందుకు పని కాదులే, స్టేజ్ పైన డ్యాన్స్ ఆడుతూ ఉంటాడు, అటుపక్క డ్యాన్స్ ఆడుతూ. అలాంటిది డ్యాన్సర్స్కి ఎక్కడ గౌరవం లేదు. అలాంటి మీరు నుంచుని వాళ్ళకి సపోర్ట్ చేసి అటుపక్క ఇటుపక్క ఉండే ఏరియాలు మొత్తం కవర్ చేసి ఇంతమంది డాన్సర్స్ తీసుకుని వచ్చి ఎంటర్టైన్ చేసినందుకు చాలా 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 thank you so much. So ఇలానే మీరు కల్చరల్ ఈవెంట్స్ కానీ ఏదైనా జరిగితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి సార్. చాలామంది టాలెంట్స్ బయటకు వస్తారు, కొంతమందికి ఆర్థిక సహాయకం లేకుండా ఎవరు బయటకు రారు. అలాంటిది మీలాంటి వాళ్ళు ఉంటే ఊరికి అప్పుడు చెప్పేవాళ్ళు బెంగళూరులో ఒకరు, ఆంధ్రలో ఒకరు అని. అలా కాదు, ఏరియా ఏరియాలో ఇద్దరు ముగ్గురు పుడతారు సార్ మీలాంటి వాళ్ళు. Thank you so much sir, thank you. ఇలానే ఇలానే మీరు అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉండండి సార్. Thank you. నాకు అంత తెలుగు రాదు, నాకు వచ్చిన దాంట్లోనే మాట్లాడాను. Thank you so much.
Sudarshan master Sudarshan master Telugu రాదనుకుంటే.
So next ఎవరు రెడీగా ఉన్నారు చూడుకోండి. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks తెలియజేస్తూ.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గ సం- నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.